అన్నింటికీ అవసరమైన ఆధార్ నేడు ఎవ్వరికీ అందడం లేదు. అది ఎక్కడో కాదండోయ్, జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఆధార్ కార్డు కొరకు దరఖాస్తు చేసుకున్న వారి పరిస్థితి చాలా దారుణంగా మారింది. జిల్లాలో దాదాపు మూడు లక్షల జనాభా ఉంది. జిల్లా మొత్తానికి కలిసి గద్వాల్లో ఆంధ్ర బ్యాంక్ దగ్గర ఒకే సెంటర్ని ఏర్పాటు చేశారు. ఈ సెంటర్లో ప్రతిరోజు కేవలం ముప్పై మందికి మాత్రమే ఆధార్ లభిస్తుంది. ప్రతిరోజు వందల మంది దూర ప్రాంతాల నుండి వచ్చి పని కాక తిరిగి వెళ్లిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీన్ని జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి పెట్టి మండల కేంద్రానికి ఒక సెంటర్ వచ్చేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
కిలోమీటర్ల దూరము స్కూల్ పిల్లల్ని విడిచిపెట్టుకొని పిల్లలు only date of birth correction కొరకి ముప్పై కిలోమీటర్ల నుండి రోజు ఇడికి మూడు రోజులు అయింది పనాలు కాబట్టి ఇంతమంది క్యూ ఉన్నప్పుడు ఒకరోజు దింపుతారు, కొంతమంది దింపుతారు, మళ్ళీ నెక్స్ట్ అంటారు. ఇట్లా చాలా ఇబ్బంది అవుతుంది. మండలానికి ఒకటి పెట్టాలి correction centre, Aadhaar correction centre.
వెళ్తున్నాం ఇంతమంది నుంచి ఇంకొకటి ఆధార్ కార్డు తీసి షాప్ పెడితే బాగుంటుంది.
సార్, ఇక్కడ గద్వాల ఒకటే ఆధార్ సెంటర్ ఉంది. దీనివల్ల చాలా ప్రాబ్లం అయిపోతుంది. మేము ఉదయం ఏడు గంటలకు వచ్చి ఉండిపోతున్నాము. దాదాపు వారం అవుతుంది. ఓన్లీ మొబైల్ లింక్ లింక్ చేయడానికి మాత్రం ఒక నిమిషం పని కోసము ఒక వారం అవుతుంది సార్ మాకు ఇది. దీనివల్ల సొల్యూషన్ చూపించండి. చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఎన్ని నిలబడుతున్నాం మేము, చాలా ఇబ్బంది అయిపోతుంది సార్ మాకు.
మీ కోరిక ఏంటి ఇప్పుడు?
మా కోరిక ఏం లేదు, ఈ సెంటర్ కాక ఇంకో సెంటర్ కావాలి మాకు, ఇంకో రెండు మూడు సెంటర్లు కావాలి గద్వాల్లో. మా కోరిక ఇది.
మండలం మండలం కూడా ఏమన్నా
మండలం మండలం ఆధార్ కార్డు పెట్టాలని.
ఆధార్ కరెక్షన్ సెంటర్.
ఆధార్ కార్డు గురించి వచ్చినాము.
ఆ.
ఒకటే సెంటర్ ఉంది, ఎన్నో సెంటర్లు ఉంటే బాగుంటుంది కదా. ఇంకా ఒక సెంటర్లో ఇంతమంది వందల మంది నిలబడినారు, ఇంకో సెంటర్ పెడితే బాగుంటుండే.